హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం సింపుల్గా చేసుకునే దోసకాయ పచ్చడిని చూద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ చేశారండి దోసకాయ చట్నీ చేయమని, స్రవంతి గారు. వారి కోసం ఈ దోసకాయ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద సైజు దోసకాయ తీసుకొని దాని మీద ఇలాగా తొక్కని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా తొక్కని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఈ దోసకాయని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న దోసకాయను ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని మీరు ఇష్టమైతే పచ్చళ్ళలోకి యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ గింజల్ని తీసేసి ముక్కల్ని యూస్ చేసుకోవచ్చు. దోసకాయతో మనం ఏ రెసిపీ చేసినా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, దోసకాయ చేదుగా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి. అలాంటి దోసకాయతో మనం రెసిపీ చేసామంటే రెసిపీ మొత్తం పాడైపోతుంది. దోసకాయని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ గింజల్ని యూస్ చేయట్లేదు, ఈ గింజల్ని తీసివేసి దోసకాయని మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇలా మనం శుభ్రం చేసుకున్న దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా దోసకాయని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు మరీ ఎక్కువగా వేసుకుంటే ఆ ఫ్లేవరు పచ్చడిని డామినేట్ చేస్తుంది. మనకి దోసకాయ పచ్చడిలో దోసకాయ ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని కొంచెం వేరుశనగ గుళ్ళని ఇలా తగ్గించే వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళను లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, నువ్వులు చిటపటమని వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన వేరుశనగ గుళ్ళు అలాగే నువ్వుల్ని ఒక ప్లేట్లోకి పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా దోసకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఈ హీట్ అయిన ఆయిల్లోకి వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను కొన్ని దోసకాయ ముక్కల్ని పక్కనుంచుకుంటున్నాను. వాటిని పచ్చడి తయారైన తర్వాత అందులోకి యాడ్ చేసుకుంటాను. అలా దోసకాయ ముక్కలు మధ్యలో తగిలితే పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. కొంతమంది ఈ దోసకాయ ముక్కల్లోకి 1 లేదా 2 వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని వేయించుకుంటారు. మీరు కూడా అలా ఇష్టమైతే ఒక 2 వంకాయలను కూడా వేసుకొని ఈ దోసకాయ ముక్కలతో పాటు వేయించుకోండి. ఇలా దోసకాయ ముక్కలను కూడా వేయించుకున్న తర్వాత ఈ దోసకాయ ముక్కలను కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా దోసకాయ ముక్కల్ని బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మరలా అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 8 దాకా పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేయడం వల్ల అవి చిటపటమని పేలుతాయి, అందుకని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అలాగే టమాటాలను బాగా వేయించుకోవాలి. ఇలా టమాటా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి సరిపడా చింతపండును వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండుని టమాటా మధ్యలోకి పెట్టేశారంటే ఆ వేడికి చింతపండు కూడా మెత్తబడుతుంది. ఇలా ఈ చింతపండు, పచ్చిమిర్చి, టమాటాలను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, నువ్వులు, ముందుగా ఆ నువ్వులు వేరుశనగ గుళ్ళను ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం మగ్గించి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా టమాటా, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి 3 చిన్నులపాయ రెమ్మలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్, చిన్నులపాయ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మగ్గించి ఉంచుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. దోసకాయ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిపి ఒకసారి ఇలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి ఇందాక కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలను, ఆ దోసకాయ ముక్కలను కూడా వేసుకొని ఈ పచ్చడిలోకి కలుపుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన దోసకాయ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఇలా ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి తాలింపు గింజలను వేసుకొని అలాగే ఎండుమిర్చిని, అలాగే కరివేపాకుని యాడ్ చేసుకొని ఆ తాలింపుని ఈ పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తాలింపు మొత్తం పచ్చడిలో కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా సింపుల్గా చేసుకునే దోసకాయ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతమైన రుచితో ఉంటుంది. మరి ఈ పచ్చడి మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.